ఆమ్లెట్ వేస్తున్నారు, స్పెషల్ ఆమ్లెట్. ఇక్కడ ఉండే ఐటమ్స్ అన్నీ వేస్తున్నారు. ఆమ్లెట్ జ్యూస్ అది. ఈ ఆమ్లెట్ స్పెషల్గా చీజ్ కూడా వేస్తారు. స్పెషల్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఈరోజు స్పెషల్గా సమోసా పెట్టారు, pan cake. Morning breakfast breads చూసారు కదా, ఎన్ని వెరైటీలు ఉన్నాయో బ్రెడ్స్. ఇన్ని బ్రెడ్లు చూసిన తర్వాత ఇన్ని వెరైటీలు ఉన్నాయా అని చెప్పేసి నాకు అనిపిస్తుంది బ్రెడ్స్లో. ఈరోజు బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, పావ్ అటుకులతో చేశారు. పావు బజ్జీ ఇది అయిపోయి బజ్జీ, ఇది ఒక చట్నీ. బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ చూస్తున్నారు కదా, ఓట్స్, కార్న్ఫ్లాక్స్ ఇలాంటివన్నీ. నేను ఐటమ్స్ చూసారా? ఇందులో ఏవి కావాలన్నా మనం తీసుకోవచ్చు, ఫ్రీగా తినచ్చు హోటల్లో స్టే చేస్తే. Cheese kunafa, cheese kunafa, Robert shoes. మళ్ళీ జిలేబీ పెట్టారు ఈరోజు. అరబిక్ స్పెషల్ స్వీట్ ఇది, చూస్తున్నారు కదా, ఇది స్పెషల్ స్వీట్. రెడ్ వెల్వెట్ అట, రెడ్ వెల్వెట్ కేక్ రౌండ్గా ఉన్నాయి కదా, సూపర్గా ఉన్నది. కేక్ చూసారు కదా, special cake, dry fruits cake. అన్ని రకాల ఫ్రూట్స్ ఇందులోనే ఉన్నాయి, చూస్తున్నారు కదా. వెరీ ఎక్స్పెన్సివ్ కేక్ ఇది. మ్యాంగో పంచకోటి అట, సూపర్గా ఉంది.
ఈరోజు స్వీట్స్ చూసుకుందాం. అరబిక్ స్వీట్స్, స్పెషల్ స్వీట్స్ మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఇవి ఎలా ఉన్నాయో టేస్ట్ చూసి చెప్తానమాట. ఫస్ట్ జిలేబీతో స్టార్ట్ చేస్తాను నేను. మన ఆంధ్రాలా కాకుండా బాదం పప్పు కట్టేశారు. బాదం పిస్తా పప్పు కట్టేసి జిలేబీ మీద చేశారు. నా నోరు అనేది చాలా చిన్నదనమాట. చిన్న చిన్న వస్తువులు వెళ్తాయి నా నోట్లోకి. చూశారు కదా, ఇంత చిన్న చిన్నవి అనమాట. అందరూ కళ్ళు మూసుకోండి. ఈ జిలేబీ ఎలా తింటానో చూడకూడదు. అందరూ కళ్ళు మూసుకోండి, ఎందుకంటే నా నోరు చిన్నది కదా, ఒకసారిగా వెళ్ళిపోద్ది. నా పద్ధతి ఏంటి అని అంటే, ఒక చిన్న ఐటెం అనేది అది ముక్కలు చేసుకొని తినకుండా ఒకేసారి తినేస్తే దాని టేస్ట్ అనేది పూర్తిగా తెలుస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు Arabic sweet, special sweet, Arabic sweet. ఇందులో పిస్తా గట్ట ఉన్నాయి, పిస్తా గట్ట ఉన్నది చూస్తున్నారు కదా. ఇది కూడా స్వీటీ స్వీటే వెళ్ళిపోద్ది నోట్లోకి. ఇది అరబిక్ స్వీట్ అని స్పెషల్ స్వీట్. బాగుంది. అది ఎలా అంటే డిఫరెంట్గా ఉందన్నమాట టేస్ట్. ఆ టేస్ట్ ఫ్లేవర్ ఎలా అంటే తేనె అనేది కొంచెం తేనె ఫ్లేవరు, ఆ తర్వాత బిస్కెట్ పౌడర్ ఉంటుంది కదా, ఆ రెండు మిక్స్ అయితే ఎలా వస్తుందో ఫ్లేవరు అలా వచ్చింది. నెయ్యి ఇవన్నీ మిక్స్ అయ్యి ఒక మంచి టేస్ట్ అయితే నాలుగు వచ్చింది. ఆ తర్వాత బుజ్జి బుజ్జి cake, special cake, strawberry cake. ఇది కూడాను ఎలా తింటే బాగుంటుందా అని చూస్తున్నాను. ఓకే, ఫస్ట్ స్ట్రాబెర్రీ టేస్ట్ అయితే చూద్దాం. ఇది స్ట్రాబెర్రీ కాదు, ఇది ఈ ఫ్రూట్ అనేది చిన్న చిన్న చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో ఫ్రూట్. చిన్న బీన్స్ ఉండి భలే ఉన్నాయి లోపల ఫ్రూటు. ఇలాంటి అవకాశం నాకు దొరికింది, అది మీకు షేర్ చేసుకుంటున్నాను. అది ఇంకా అదృష్టం నాకు. నేను చూసింది నేను తినేది కాకుండా మీతో కూడా షేర్ చేసుకున్నందుకు నాకు చాలా సరదాగా ఉంది.
Beetroot cake సూపర్గా ఉంది. ఈ cake red velvet cake. Mango పంచకొట్టి కొట్ట పంచకొట్ట మ్యాంగో పంచకొట్ట చూపిస్తాను మీకు ఇప్పుడు. ఈ స్వీటు ఎలా ఉంటుందో తిని చూపిస్తాను. ఇందులో ముందుగుండగా చూసుకుంటే సేమ్ ఫ్రూటు, ఇది బ్లాక్ కలర్లో ఉంది. దీని టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఓ, ఇందులో పెక్క అయితే ఉంది ఒకటి. పర్లేదు, ఆ పెక్క మింగేశాను. ఇందులో క్రీమ్ అయితే ఉంది పైన. పైన మ్యాంగో జ్యూస్ ఇది పైన. ఈ మ్యాంగో జ్యూస్తో తీసి తినాలి. ఏదో కొత్త కొత్త రుచులు, కానీ నోటికి ఒక టేస్ట్ అయితే డిఫరెంట్గా తగులుతుంది. సూపర్గా ఉంది. ఇలాంటి ఐటమ్స్ మీరు తిన్నట్లయితే కామెంట్స్లో చెప్పండి. ఇది halwa halwa. Seconds and later on you can just cover around.
Okay.
Start.
Yeah.
Arabic chapati. Chapati, special chapati. I can cover to you.